నమస్తే, welcome to INB news. రాష్ట్రంలో ఇక నుంచి ఏ ఎన్నికలు వచ్చినా కూడా బీఆర్ఎస్ విజయదంకా మోగించడం తథ్యమని రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర ధీమాగా చెప్పారు. ప్రభుత్వం అన్ని విధాలా వైఫల్యం చెందిందని, రెండేళ్లు గడవక ముందే కాంగ్రెస్ పాలనను ప్రజలు చీదరించుకుంటున్నారని చెప్పారు. రాష్ట్రాన్ని సాధించే అన్ని రంగాలలో గొప్పగా అభివృద్ధి చేసిన తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు వైపు ప్రజలు తిరిగి చూస్తున్నారన్నారు. BRS working president KT Ramarao వచ్చే నెల 10, 11 తేదీలలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పర్యటించనున్నారు. ఈ కార్యక్రమంకు ఎమ్మెల్సీ మధు, మాజీ ఎమ్మెల్యేలు వెంకటేశ్వరరావు, కాంతారావు, హరిప్రియ, నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
స్థానిక సంస్థలు వస్తున్నాయి, సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయి, ఎంపీటీసీ వస్తున్నాయి, జెడ్పీటీసీలు వస్తున్నాయి, మున్సిపల్ వస్తాయి, వార్డు మెంబర్లు కానీ కౌన్సిలర్లు కానీ అందరి ఎన్నికలు ఉంటాయి. మొన్నటిదాకా జరిగినాయి ఎమ్మెల్యే ఎన్నికలు, ఎమ్మెల్సీ ఎన్నికలు, ఎంపీల ఎన్నికలు జరిగినాయి. ఇక వచ్చేది మాత్రం మన ఎన్నికలు. మన ఎన్నికల కోసం మనం ఎట్లా కష్టపడాలి, దానికి మేము పైనుంచి ఎంత తోడ్పాటు అందియాలి. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు కానీ, మాజీ ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు, మాజీ ఎంపీ అభ్యర్థులు కానీ, మొత్తం ఇన్ఛార్జీలకు కానీ మీ అందరి కోసం పనిచేయడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాం. ఎంపీటీసీలు కానీ, సర్పంచ్లు కానీ, జెడ్పీటీసీలు కానీ మీ ఎన్నికల్లో మేము కూడా ఖచ్చితంగా భాగస్వామ్యులు అవ్వడానికి సిద్ధంగా ఉండి పనిచేయాలని చెప్పేసి కంకణం కట్టుకొని 2 రోజులు ఖచ్చితంగా కేటీఆర్ గారు ఇక్కడ ప్రోగ్రాం పెట్టాడు. దాదాపు నేను చాలా సంవత్సరాల నుంచి చూస్తున్నా, కేటీఆర్ గారు ఒక 2 రోజులు వరుసగా కొత్తగూడెం ఉమ్మడి జిల్లాలో ఉంటున్నారంటే దాని అర్థం ఇక్కడ మార్పు ఖచ్చితంగా జరగబోతుందనే దాని ఇండికేషన్. ఇక్కడ 5కు 5 సీట్లు నెక్స్ట్ గెలవబోతున్నామనే దాని ఇండికేషన్. భద్రాచలం ఎన్నిక ఎమ్మెల్యే కష్టపడి మీరు ఎన్నుకున్నారు, కానీ ఆ అభ్యర్థి మోసం చేసి పోయినా కూడా ఒక కార్యకర్త కూడా పోలేదు, ఒక్క కార్యకర్త కూడా పోలేదు. దానికి అర్థం మన పార్టీకి ఉన్నటువంటి క్రమశిక్షణ, నియమ నిబద్ధతలే కారణం. అభ్యర్థులు ఎమ్మెల్యేలు గెలిచిపోవచ్చు కాక వాళ్ళకేం మర్యాద ఉంది, వాళ్ళకేం జరుగుతుంది? సుప్రీంకోర్టు ఆర్డర్ ఇస్తే, స్పీకర్ నోటీసులు ఇస్తే మేము బీఆర్ఎస్ పార్టీలో ఉన్నామని చెప్పుకునే దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నారు ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, నీచ పరిస్థితిలో ఉన్నారు. రండి, నిజంగా కూడా మీరు బీఆర్ఎస్ పార్టీలో ఉంటే తెలంగాణ రాష్ట్ర పార్టీ ఆఫీస్కు రండి, కూర్చోండి, మాతో పాటు పార్టిసిపేట్ కానీ మేము బీఆర్ఎస్ లో ఉన్నామని కండవాలు వేసుకుని తిరగండి దమ్ముంటే. బీఆర్ఎస్ పార్టీలో ఉన్నామని చెప్పుకుంటే కాదు కదా, ఊరికే ఎన్నాళ్ళు మభ్య పెడతాం, అది కానే కాదు. ఇది ప్రజలు చూస్తున్నారు. ఖచ్చితంగా ప్రజలు తెలివి తక్కువలు మాత్రం కాదు, మేధావులు.
ఏది కావాలో, ఎప్పుడు ఏం చేయాలో అది సంసిద్ధంగా ఉంటారు ప్రజలు. అవన్నీ తెలుసు ప్రజలకి. ఇప్పుడు ఒక యూరియానే కాదు, అనేక అంశాలలో కూడా తెలంగాణ రాష్ట్రం వెనుకబడిపోతుంది. అభివృద్ధి శూన్యం. ఒక్క ప్రాజెక్ట్ లేవు, ఒక కొత్త రోడ్డు లేవు, ఒక కన్స్ట్రక్షన్ లేవు, ఉన్నదానికి ఒక తట్టెడు మట్టి పోసింది లేదు. ఒక 2 పిల్లర్లు కుంగిపోతే కాళేశ్వరం 1,00,000 కోట్ల స్కామ్ అని చెప్పేసి దానికి కమిషన్ వేసి దాన్ని దేశంలో ఒక పెద్ద ఏదో స్కామ్ గా చిత్రీకరించి ఒక ప్రయత్నం చేస్తున్నారు. కానీ అది తెలంగాణ రాష్ట్ర ప్రజలకు తెలుసు. మీరు అధికారంలో ఉన్న వాళ్ళు ఏమైనా చేయొచ్చు కాక, కానీ రేపు జరగబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా కూడా కేసీఆర్ గారిని మరొక్కసారి ముఖ్యమంత్రిని చేసి కూర్చోబెట్టి మళ్ళీ కాళేశ్వరం దాన్ని మీరు అప్పటిదాకా అట్లనే ఉంచండి, మేము అధికారంలోకి వచ్చి మా పార్టీ అధికారంలోకి వచ్చి దాన్ని రిపేర్ చేయడమే కాదు, మిగిలినటువంటి బిఆర్ అంబేద్కర్ వార్తా ప్రాజెక్ట్ కానీ సీతమ్మ సాగర్ కూడా మీరు వెళ్ళి ఓన్లీ స్విచ్ ఆన్ చేశారు, నీళ్లు పోయించారు తప్ప అది పూర్తిగా కంప్లీట్ చేయలేదు. అది కేసీఆర్ గారి మానస పుత్రిక ఈ ఖమ్మం జిల్లాకు ఒక వరప్రదాయని. ఇది కనుక కంప్లీట్ చేస్తే మీరు ఆన్ చేసి కూడా కేసీఆర్ గారు కాదు మేమే చేసినామని చెప్పుకున్నా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. చేయండి, కంప్లీట్ చేయండి. కేసీఆర్ గారు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత BRS party BR Ambedkar Vadra project కానీ, సమ్మక్క సాగర్ కానీ, సీతమ్మ సాగర్ కానీ, కాళేశ్వరానికి మూడో టీఎంసీ లిఫ్ట్ కానీ, ఇవన్నీ కూడా పనులు కంప్లీట్ చేసే పార్టీ ఒకటే ఒకటి బీఆర్ఎస్ పార్టీ.